ఏం చేస్తా దీని గురించి? నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళరా.
నాకు అవన్నీ ఏం తెలుసు, రోజు నీ పక్కనే కదా పడుకుంటాను, ఇప్పుడు పక్కనే పడుకుంటాను అంటే ఇప్పుడు ఇది వచ్చిందని నన్ను వదిలేస్తావా?
ఒరే రోజు అది ఇది అనకూడదురా, అత్త మానాలి.
ఏదో దాని అంకమ్మ.
ఒరే
మాయా, నాకు చిన్న డౌట్, మంచం మీద పువ్వులు ఎందుకు వేసారు చెప్పు?
ఏంటి? ఏం లేదురా, బెడ్ షీట్ వాసన వస్తుందని పువ్వులు చల్లారు, వాసన.
మరి ఆ మొక్క ముందే చెప్పొచ్చు కదా, తీసేస్తాను.
అమ్మకమ్మకు పెళ్ళని ప్లీజ్ వెళ్ళిపోరా.
నాకు ఏం తెలుదు మా, నేను ఇక్కడే పడుకుంటాం.
నువ్వు వెళ్తే మేము ఆడుకోవాలి ఇక్కడ.
ఆడుకుంటానా? రండి పంటలు వేద్దాం రండి, ఆడుకుందాం కదా.
పంటలు దేనికి?
అత్తమ్మ అయ్యేటి నేను పాలు తాగను, బూస్ట్ తాగుతాను.
పాలు నాన్న. ఈ పాలు నువ్వు కాదు, మీ మామయ్య తాగాలి.
అదేంటి చీకటి పడితే మా మావి పాలు తాగడం.
ఒరే దొంగ పోలీసు ఆడుకుందాం, బాగుంటుంది కదా.
ఆడుకుని నాకు చాలా ఇష్టం, బాగుంటుంది.
నేను దొంగ అనమాట. కళ్ళు మూసుకుని లెక్క పెడుతున్నాను, దోకోవాలి. 1 2
వెళ్ళిపోతున్నాను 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 వెళ్ళిపోతున్నాను.
4 5 6. ఏమై దాదా వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి పైకి.
వెళ్తాడా? అమ్మయ్యా,
మన లైఫ్ ఎలా స్టార్ట్ చేద్దాం?
నీ ఇష్టం అండి, మీ ఇష్టం అండి.
దేంతో స్టార్ట్ చేద్దాం చెప్పు? కాదు బాగుంటుంది, ముద్దు పెట్టుకుని అక్కని స్టార్ట్ చేసి ఇలా
ముద్దెట్టు బాగా వస్తుంది, బాగా వస్తుంది.
ఏం చేస్తున్నావురా?
నేనే షార్ట్ ఫిలిం తీసి యూట్యూబ్ లో పెడతాను.
వారిని ఎంకమ్మారే.
ముద్దెట్టు. అమ్మా.